జనాభా ఆధారంగా బీసీలకు చట్టబద్ధమైన రిజర్వేషన్లు సాధించుకునేందుకు సమిష్టిగా పోరాడదామని మేధావుల సదస్సులో వక్తలు తీర్మానించారు. Hyderabad లక్డీకాపూల్లోని అశోక్ హోటల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ మేధావుల సదస్సు జరిగింది. telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించామని చెబుతున్న బీసీ కులగణన తప్పులు తడకగా ఉందని మండిపడ్డారు. అధికారంలోనికి వస్తే సమగ్ర బీసీ కులగణన చేపట్టి జనాభా ఆధారంగా రిజర్వేషన్లతో పాటు నిధులు కేటాయిస్తామని కాంగ్రెస్ మాట తప్పిందని విమర్శించారు. స్వాతంత్ర్యం సిద్ధించి డెబ్బై ఎనిమిదేళ్లు పూర్తయినా బీసీల స్థితిగతుల్లో ఎలాంటి మార్పు లేదని వాపోయారు. అన్ని పార్టీలు బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటూ విస్మరిస్తున్నారని విమర్శించారు.
జాతీయ బీసీ మేధో మదన సదస్సు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గుజ్జ సత్యం అధ్యక్షతన జరిగింది. దాదాపు అరవై బీసీ కుల సంఘాలు, ముప్పై బీసీ సంఘాలు, అనేక మంది ప్రొఫెసర్లు, మేధావులు, డాక్టర్లు, ఆఫీసర్లు అందరూ కూడా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి రెండు గట్టి సూచనలు ఇవ్వాలని చెప్పి అందరి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసింది, మేము అందుకు అభినందిస్తున్నాం. కానీ కులగణనను పూర్తి స్థాయిలో పూర్తి లెక్కలు జరగలేదు, తప్పుల తడకగా జరిగింది అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఓటర్ లిస్టులో మూడు లక్షల యాభై వేల మంది ఓటర్లు ఉన్నారు. ఇంకా ఎస్ ఓటర్ కాని వాళ్ళు అరవై రెండు నుంచి అరవై రెండు లక్షలు కాలేజీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు ఉన్నారు. ఇంకా మూడు లక్షల మంది చిన్న విద్యార్థులు ఉన్నారు. అంటే ఎట్టు కోణంలో ఆధార్ కార్డు చూసినా, ఓటర్ లిస్టు తీసినా నాలుగు కోట్ల మందికి పైగా.
telangana ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కులగణన అనేది ఒక్క మాటలో చెప్పాలంటే పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోలు లెక్క ముగ్గురని చూపించి రెండేళ్ళు చూపించి ఒక్కటి రాసినట్టుగా ఉంది. మొత్తం లెక్కలన్నీ కూడా తప్పుల తడక. ఆ విషయాన్ని ప్రభుత్వ వర్గాల్లో ఉన్న పెద్దలు కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి తప్పు జరిగిందని ఒప్పుకున్నారు కాబట్టి దానికి సంబంధించిన నివారణ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దానికి సంబంధించిన సవరణ ఎట్లా చేయాలి అని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డివైడ్ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. బీసీల జనాభా అంటే ఎస్టీ జనాభా పెరిగింది, ఎస్సీ జనాభా పెరిగింది, ఓసీ జనాభా పెరిగింది, బీసీ జనాభా మాత్రమే తగ్గింది. అంటే దీని వెనుక బీసీల అవకాశాలను కొల్లగొట్టి వాళ్ళకున్న విద్యా ఉద్యోగ అవకాశాలని కొల్లగొట్టాలన్న కుట్రలో భాగంగానే బీసీలను జనాభాని తగ్గించి చూపించడం జరిగింది.
అంటే బీసీల పరిస్థితి ఎట్లుందంటే ఎంగిలి మెతుకులు విసిరేసిన పరిస్థితిలోకి వచ్చేసినాం మనం. అది నా బాధ.
ఇప్పుడు మీరు చాలా మంది ఇక్కడ కుల పెద్దలు ఉన్నారు. నేను ఒక మీ కార్పొరేషన్లు ఉన్నాయి, పన్నెండు కార్పొరేషన్లు. ఆ పన్నెండు కార్పొరేషన్లు కేటాయించింది ఎంత, ఖర్చు పెట్టింది ఎంత ఒక్కసారి చదివి వినిపిస్తారు. రజక సహకార సంస్థ ఉంది, ఎనిమిది వందల నలభై ఒక కోట్లు మీకు గత పదేళ్లలో కేటాయించింది. ఖర్చు ఎంత చేసిండ్రు? నూట పదకొండు కోట్లు. ఆ నూట పదకొండు కోట్లలో కూడా డెబ్బై ఐదు కోట్లు కరెంటు బిల్లుల రూపంలో మళ్ళీ వెనక్కి తీసుకున్నారు కదా. మీకు ఇక నెట్టు పెట్టింది ఎంత?